మీరు నేను చేతకాలు అనుకుంటున్నారా ఏం ఎవరికి ఆగదు ఒకే మర్యాద మర్యాద కుటుంబం పుట్టిన వాళ్ళు మేము ఈ రకంగా చెడు చేష్టాలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు గుర్తుపెట్టుకోండి మా కార్యకర్తల మీద దబ్బు పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద రామ్ ఉంటే నా మీద రా ఏంద ఇది నీచమైన నీచమైన సంస్కృతి రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టమేంది రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసిన వ్యక్తులు వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు ఎవరికి అపకారం చేయాలి ప్రతిపక్షంలో కూడా అపకారం చేయాలి అందరికీ న్యాయం చేశారు అలాంటి విగ్రహాలు పడగొట్టమేంది ఎవరి మీద మా ఎమ్మెల్యే తప్పులు చేసినట్టు వాళ్ళ మీద పడగొట్ట కొట్టండి చాలిపోయిన రాజశేఖర్ విక్రో పడగొట్టేది ఏం మా చేత కదా ఇంట్రా ఆయన మహానుభావుడు అందరికి పెద్ద సేవ చేశాడు గౌరవం ఇచ్చాం శిలా పలకాల పాల్గొట్టారు శిలా పలకలు పాల్గొట్టే మా పేర్లు ఉండే పాల్గొట్టారు పోని మేము బాధపడవు కానీ రాజశేటు గారి విక్రహం ఆయన ఏం చేశాడు రాజశేటు గారు విక్రహాలు పడగొట్టే ఆయన ఏం చేశాడు మహానుభావుడు ఇంత దుర్మార్గమైన చర్యలు మేము ఎప్పుడు తీసుకున్నావా వాళ్ళు వేసిన శిలపాలకు మేము బాగుట్టావా ఎక్కడన్నా ఉందా ఇది మీ తాత విగ్రహం ఎస్పీ కలెక్టర్ అబ్జెక్ట్ చేస్తే నేను పెట్టించాను విగ్రహాన్ని మీ తాత విగ్రహాన్ని ఏం సంస్కృతీ ఇది